హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ సుకేష్ పాల్. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. TET DSCలో ఈ టాపిక్ నుండి ప్రశ్న లేకుండా అసలు ప్రశ్నాపత్రమే ఉండదు. ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా అడుగుతున్న ప్రశ్న, మనం కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ప్రశ్న కూడా ఇదే. చాలా చిన్న టాపిక్, కానీ మనం ఆ కన్ఫ్యూజన్లో ఈ బిట్ని మనం పొరపాటు చేస్తూ ఉంటాం. పొరపాటు చేసి మార్కులు కోల్పోవడం జరుగుతుంది. ఎందుకంటే గత DSCలో ఈ టాపిక్ నుండి ప్రశ్న వచ్చినప్పుడు నేను కూడా ఆ పొరపాటు చేసి హాఫ్ మార్క్లో నేను జాబ్ కోల్పోవడం జరిగింది. ఆ హాఫ్ మార్క్ కానీ ఇది కానీ ఖచ్చితంగా పెట్టుంటే నాకు జాబ్ వచ్చేది. నేను చెప్పేది వాస్తవం అండి. కాబట్టి ఈ యొక్క టాపిక్లో మనం నేర్చుకునేటువంటి విషయం ఏంటంటే ఉపధ, ఉత్తమం, ఉపోత్తమం అంటే ఏంటో మనం నేర్చుకుంటాం. చాలా చిన్న టాపిక్, కానీ కన్ఫ్యూజ్ అవుతాం మనం. కొంచెం శ్రద్ధ పెట్టి వినండి. ఈ యొక్క టాపిక్ నుండి ఈసారి మనకు ప్రశ్న వస్తే కంపల్సరీగా మనం బిట్ కరెక్ట్గానే పెడతాం. సరే, ఉపధ అంటే ఏంటో చూద్దాం చూడండి. ఉపధ అంటే తుది వర్ణానికి ముందున్న వర్ణం. తుది వర్ణానికి ముందున్న వర్ణం. తుది వర్ణం అంటే ఏమిటి? చివరి వర్ణం. తుది వర్ణం అంటే చివరి వర్ణం అన్నమాట. కాబట్టి ఈ యొక్క చివరి వర్ణాన్నే మనం ఉపధ అంటాం. ఇక్కడ మనకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం చూడండి. కలికి అనేటువంటి ఈ పదంలో మనం హల్లుల్ని విడదీసుకుంటే కరెక్ట్గా మనకి ఈ బిట్ అనేటువంటిది రాంగ్ చేయమండి. హల్లుల్ని కరెక్ట్గా విడదీసుకోవడం మనకి తెలియాలి. ఎందుకంటే ప్రతి హల్లులో ఒక అచ్చు కంపల్సరీగా దాగుంటుంది. ఆ అచ్చును మనం ఐడెంటిఫై చేయాలి. చూడండి, కలికి అనేటువంటి ఈ పదంలో మనం విడదీసుకుంటే ఇక్కడ పొల్లు హల్లుగా మనం విడదీసుకుంటాం. ఒక హల్లుని మనం ఎప్పుడైనా కూడా పొల్లు హల్లుగా విడదీసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్ ప్లస్ ఆ కా వచ్చింది, ఇల్లు ప్లస్ ఈ కలి వచ్చింది, ఇక్ ప్లస్ ఈ కి వచ్చింది. ఈ విధంగా కలికి అనేటువంటి ఈ యొక్క పదంలో ఇన్ని యొక్క హల్లులు ఉన్నాయి, ఇన్ని అచ్చులు ఉన్నాయి అన్నమాట. అంటే తుది వర్ణానికి ముందున్నటువంటి వర్ణము ఉపధ అన్నాం కదా. చూడండి, ఇక్కడ తుది వర్ణం అంటే ఏంటి? ఇది ఈ అనేటువంటిది తుది వర్ణం అన్నమాట. కాబట్టి ఈ తుది వర్ణానికి ముందున్నటువంటి ఈ యొక్క వర్ణాన్ని ఉపధ అంటారు. తుది వర్ణానికి ముందున్నటువంటి ఈ వర్ణాన్ని ఉపధ అంటారు. చూడండి, ఇక్కడ ఉపధ.
అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. పిడికిలి. పిడికిలి పదంలో దీన్ని మనం విడదీసుకుంటే ఉప్పు ప్లస్ ఈ ప్లస్ ఇడ్ ప్లస్ ఈ ప్లస్ ఇక్ ప్లస్ ఈ ప్లస్ ఇల్ ప్లస్ ఈ. ఓకే, పిడికిలి అనేటువంటి పదాన్ని విడదీస్తే ఈ రూపం వస్తుంది కదా. కాబట్టి ఇక్కడ చివరి ఏదైతే ఉందో దీన్నే మనం తుది వర్ణం అంటాము. తుది వర్ణం అంటే చివరి వర్ణం. ఈ చివరి వర్ణానికి ముందున్నటువంటి ఈ వర్ణాన్ని ఉపధ అంటాము. ఇక్కడ మనం ఒక సింపుల్ ట్రిక్ గుర్తుపెట్టుకోవచ్చు అండి. అదేంటంటే ఇది ఎప్పటికీ కూడా హల్లుగానే ఉంటుంది. ఉపధ ఎప్పుడు కూడా హల్లుగానే ఉంటుంది. ఇది ఉపధ గురించినటువంటి డీటెయిల్స్. అంటే తుది వర్ణానికి ముందుంటుంది, ఆ ముందున్నటువంటి యొక్క వర్ణమే హల్లు. కాబట్టి ఉపధ ఎప్పటికీ హల్లుగానే ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం ఉత్తమం ఉపోత్తమం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇందాక ఉపధ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ఉత్తమం ఉపోత్తమం అంటే, ఉత్తమం అంటే చూడండి, త్రియాదీనం అంత్యం ఉత్తమం తస్య సమీపం ఉపోత్తమం. చూడండమ్మా, త్రియాదీనం అంత్యం ఉత్తమం తస్య సమీపం ఉపోత్తమం. దీనికి అర్థం చూడండి, మూడు గాని అంతకంటే ఎక్కువ అచ్చులు గల పదంలో చివరి అచ్చునే ఇక్కడ మనం ఏమంటాం? ఉత్తమం అంటాం. చివరి అచ్చుని ఉత్తమం అంటాం. మూడు అచ్చులు ఉండాలి ఒక పదంలో కంపల్సరీగా. ఎన్ని అచ్చులు ఉండాలి? మూడు అచ్చులు ఉండాలి. మూడు అచ్చులు ఉన్నటువంటి పదంలో చివరి అచ్చునే మనం ఉత్తమం అంటాం. చివరి అచ్చుని మనం ఏమంటామంటే ఉత్తమము అంటాం. చివరి అచ్చుని ఉత్తమం అంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, కిటికీ. ఇందాక మనం ఎలా విడదీసుకున్నాం, ఇప్పుడు దీన్ని కూడా అలానే విడదీసుకున్నాం అని. కాబట్టి ఇక్ ప్లస్ ఈ ప్లస్ it plus ఈ ప్లస్ ఇక్ ప్లస్ ఈ. ఇక్కడ చూడండి, మూడు అచ్చులు ఉన్నాయి, 1 2 3. కాబట్టి మూడు అచ్చులు ఉన్నాయి కాబట్టి మూడు కానీ అంతకంటే ఎక్కువ అచ్చులు కలిగినటువంటి పదంలో చివరి అచ్చు ఏదైతే ఉందో దీనిని ఉత్తమం అంటారు. దీనిని ఉత్తమం అంటారు. ఇకపోతే ఉపోత్తమం, దానికి సమీపంలో ఉన్నటువంటి అచ్చు అంత్య సమీపం. కాబట్టి దానికి చివరిలో ఉన్నటువంటి దానికి సమీపంలో అంటే దగ్గరలో ఉన్నటువంటి అచ్చునే ఇక్కడ ఉపోత్తమం అంటారు. ఇక్కడ ఉపోత్తమం అంటారు అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఇది, ఇది ఎప్పటికీ అచ్చుగానే ఉంటుంది. ఇక్కడ ఉపధ కానీ ఉపధ ఏమో తుది వర్ణానికి ముందున్నటువంటి వర్ణం, ఇక్కడ ఉత్తమము, ఉపోత్తమం అంటే ఇవి అచ్చులుగానే ఉంటాయి, కానీ చివరున్నటువంటి దానిని ఉత్తమం అంటాము, దానికి ముందున్నటువంటి అచ్చుని ఉపోత్తమం అంటాం. పోయినసారి DSCలో ఇది అడిగారు, కలికి అడిగారు. కలికిలో ఉన్నటువంటి లీలో ఉన్నటువంటి ఈ ఏమవుతుంది అని. దానికి నేను కన్ఫ్యూజ్ అయిపోయి దానికి నేను ఆ బిట్టికి రాంగ్ ఆన్సర్ చేశాను, హాఫ్ మార్క్ నేను కోల్పోయాను. సో మనం శ్రద్ధ పెట్టాలి దేని మీదైనా. చిన్న చిన్న టాపిక్లోనే మనం పొరపాట్లు చేస్తూ ఉంటాం. కాబట్టి నెక్స్ట్ రాబోయేటువంటి ఎగ్జామ్లో దీనికి సంబంధించినటువంటి బిట్ కానీ వస్తే కంపల్సరీగా మీరు కరెక్ట్గానే ఆన్సర్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను చేస్తున్నటువంటి కంటెంట్లు కానీ మీకు నచ్చితే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా అవసరమైన కంటెంట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే కంపల్సరీగా నేను దాని మీద వీడియో చేస్తాను. మనకి TETకి సంబంధించినటువంటి పేపర్ 1A, paper 2Aకి సంబంధించినటువంటి గ్రామర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద అన్నిటి మీద కూడా నేను వీడియో చేస్తున్నాను. తరచుగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంకా మీకు ఇంకా అంటే నేను చెప్పేటువంటి ఏమన్నా టాపిక్లో ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు. ఆ కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మనం నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క మంచి టాపిక్తో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.